వేసవికాలంలో నేను ఏదో మా ఇంట్లో మేడ మీద నిలబడి అటు ఇటు చూస్తున్నాను అనుకోండి, మంచి వేసవికాలం రోహిణి కార్తె, బ్రహ్మాండమైనటువంటి నల్ల త్రాచొకటి అక్కడ పెట్టినటువంటి చలివేంద్రం కుండకి చుట్టుకుంది చల్లతనం కోసం. చుట్టుకుని అటుగా ఏ కుక్కో పిల్లో వెడితే పడగ విప్పింది. ఆ పడగ విప్పితే ఆ కృష్ణపాదాలు పశ్చిమ దిక్కు నుంచి పడుతున్న సూర్యకిరణాల్లో పడగ మెరిసిపోతోంది. అంత అందంగా ఉంది దాని చర్మం, 7-8 అడుగుల పొడుగుంది, అంత లావుగా ఉంది. నేను అబ్బా ఎంత బాగుందో అని దాన్ని చూడడానికి దగ్గరికి ఎడతానా? పోనీ చూడడానికి రమ్మనమని నా భార్యని గట్టిగా పిలుస్తానా? అది నా వెంక ఎక్కడ చూస్తుందో పడగ తిప్పి అని గట్టిగా కూడా పిలవను. అప్పుడు మీరు పాము పడగ అందంగా ఉందని చెప్పగలరా? అందము అంటే కంటికి కనపడ్డం కాదు, మీ ఆత్మకి ఉద్ధరణ కల్పించినదేదో అది సౌందర్యం. అందుకు శంకరాచార్యులు వారు సౌందర్య లహరి అన్నారు. జగదంబ సౌందర్య లహరి. ఆవిడ ఉపాసన మనని వృద్ధిలోకి తీసుకొస్తుంది. కంటికి కనపడినవన్నీ అందం కాదు. ద్వేషగుణంతో అసూయతోటి పెంచుకున్నటువంటి రౌద్రభావనల చేత సంతోషాన్ని పొందడం ఎప్పుడూ మంచిది కాదు. ప్రేమ గొప్పది. ప్రేమ చేత సాధించిన విజయమేదో అది శాశ్వతమైనటువంటి విజయం. కాబట్టి అసూయ నుంచి వినిర్ముక్తం కావాలి అంటే అసూయ చేత నువ్వు పొందుతున్న సంతోషము నిజమైన సంతోషము కాదు, ఆరోగ్యవంతమైన సంతోషము కాదు, నీ జీవుణ్ణి ఉద్ధరణలోకి తెచ్చే సంతోషము కాదు. ఒకరి గురించి ముందు తప్పు మాట్లాడడం కన్నా వారిలో ఉన్న మంచి గుణముల గురించి మాట్లాడడం నేర్చుకో. ఎవరి గురించి మాట్లాడినా వారా చాలా మంచివారండి అని ముందు అని, ఆ తర్వాత తప్పనిసరి పరిస్థితి అయితే వ్యవస్థ కోసం విచారణ చెయ్యవలసి వస్తే అప్పుడు మాత్రమే బలహీనత గురించి మాట్లాడు. నిష్కారణంగా ఇతరుల యొక్క బలహీనతలను గురించి మాట్లాడడమో, ఇతరుల యొక్క అభ్యున్నతిని వారి యొక్క గొప్పతనాన్ని చూసి ద్వేషించి మాట్లాడడమో అలవాటు చేసుకోకు. అది చిట్ట చివరికి నీ పతనానికి కారణమవుతుంది. ఇన్ని విషయాలు సాధనాపరంగా అలవాటు చేసుకోకపోతే, నిన్ను నువ్వు పరిశీలించుకోకపోతే, ప్రేమతత్వం పెంచుకోకపోతే, మనసు ఆర్ద్రం కాకపోతే చిట్ట చివరికి ఎవరు పెంచుకున్నాడో వాడే పాడయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి అసూయాగుణాన్ని విడిచిపెట్టండి.